అందరి ముందు ప్రభావతి నువ్వు కావాలని ఇలా చేస్తున్నావు, నేను గొప్పింటి సంబంధం తీసుకొచ్చాను, నీకు నచ్చడం లేదు కదా అన్నట్టు మాట్లాడుతుంది. అమ్మ ప్రభావతమ్మ, వీడు ఎలాంటి వాడో నీకు తెలియదు, అసలు వీడి నిజస్వరూపం ఏంటో తెలుసా నీకు, వీడు నాకన్నా పచ్చి తాగుబోతూ, ఇలాంటి వాడికి నా చెల్లెల్ని ఇవ్వాలనుకుంటున్నావా అంటూ మాట్లాడితే, రే చెప్పురా నీ గురించి నువ్వే చెప్తావా లేకుంటే నాలుగు తన్ని చెప్పమంటావా అంటే ఏం తెలియని అమాయక చక్రవర్తిలాగా మాట్లాడతాడనమాట. సంజు ఏం మాట్లాడుతున్నారండి, నేను తాగడం ఏంటి, అసలు నాకు ఆ స్మెల్లే పడదు, కానీ మా ఫ్రెండ్స్ కోసం వెళ్తానే అంతే తప్ప నేను ఎప్పుడు తాగింది లేదు అన్నట్టు మాట్లాడతాడు. మౌనికకేం అర్థం కాదు. సంజు మనస్తత్వము, తన నిజాయితీ, ముందే అన్నీ చెప్పడం ఇవన్నీ నచ్చుంటుందన్నమాట. మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకుందామని కూడా అనుకుంటుంది. కానీ మా అన్నయ్య అబద్ధం చెప్పడు కదా, ఎక్కడో చూసే ఉంటాడని అంటూ అనుకుంటుంది. అయితే మీనా కూడా నేను రాళ్లతో కొట్టింది ఇత్తడి ఫేస్లానే అనిపిస్తుంది, మాస్క్ ఆ మాస్కే పెట్టి చూస్తే ఖచ్చితంగా ఇతడిలానే ఉంటాడు అన్నట్టు చెప్తుందనమాట. కానీ ఆ సంజు వాళ్ళ అమ్మ మాత్రం మనసులో అనుకుంటూ ఉంటుంది, నా కొడుకేనమ్మా ఆ వెధవ పనులు చేసింది నా కొడుకే, ఇప్పుడు ఈ అమ్మాయిని చూస్తూ ఉంటే ఈ అమ్మాయి జీవితాన్ని నాశనం చేస్తాడేమో అని భయంగా ఉంది, వీడు ఒప్పుకోకుండా ఉంటే బాగుంటుంది అనుకున్నాను, వీడు వచ్చి నాకు నచ్చింది అని చెప్పాడని. అయితే కానీ అక్కడ జరుగుతున్న గందరగోళం మొత్తం సత్యంకి అర్థం కాదు. బాలు ఏంట్రా నువ్వు చెప్పేది నిజమేనా అంటూ మాట్లాడతాడనమాట. నిజంగా నానా, వీడు రాజేష్ని పట్టుకొని కొట్టాడు, వీడు నేను కొట్టాను కూడా, ఆ కొట్టాను అన్న ఆ పగతోనే నా చెల్లెల మీద పగ తీర్చుకోవడం కోసం ఇలా చేస్తున్నాడు అంటే ప్రభావతి కొట్టుపడేస్తుంది అనమాట. ఎందుకంటే అంత పెద్ద డబ్బున్న సంబంధం పోతే మరలా రాదు, కావాలని బాలు చేస్తున్నాడు ప్రతిసారి ఇంతేను, వీడి దరిద్రం జాతకం వీడిది అన్నట్టు తిడుతూ ఉంటుంది. అయితే సంజు దాన్ని అవకాశంగా తీసుకొని నిజంగా అంటే నాకు అసలు ఏ పాపం తెలీదు, ఇతను ఎందుకు ఇలా మాట్లాడుతున్నా కూడా నాకు అర్థం కావట్లేదు అంటే నేను చెప్పేది అబద్ధం అనుకుంటున్నావా అంటూ ప్రభావతిని మాట్లాడతాడనమాట బాలు. కానీ బాలు చెప్పేది అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు నమ్మరు, అంటే సత్యం మీనా తప్ప. ఎందుకంటే ఈ రోహిణి కానీ ఈ మనోజ్ కానీ అందరు డబ్బున్న వాళ్ళ గురించే ఆలోచిస్తారు కదా, డబ్బున్న వాళ్ళతో సంబంధం అంటే మాటలని వాళ్ళు బుద్ధులు కూడా అలాగే ఉంటాయి కాబట్టి. కానీ బాలు మాత్రం ఈ పెళ్లి జరగడానికి వీలు లేదు, వీడి గురించి మొత్తం నేను బండారం బయట పెడతాను, నేను ప్రూవ్ చేస్తాను అంటూ ఆ సంజుని సంజు కుటుంబాన్ని బయటికి నెట్టేస్తాడనమాట. సంజుని అయితే మెడ పట్టుకొని బయటకు కంటేస్తాడు. నా చెల్లి మీదకి అస్త్రం వదలాలనుకుంటున్నావా నా మీద పగతో అని, అలాంటి జరగవరా, ఈ అన్నయ్య ఉన్నాడు నా చెల్లికి అంటూ వాళ్ళనైతే తరిమి కొట్టేస్తారు అక్కడి నుంచి. ప్రభావతికి మాత్రం ఇది పెద్ద షాక్ అనే చెప్పాలి, డబ్బున సంబంధం పోయిందే. అలాంటి దుర్మార్గుల నుంచి తన కూతురు జీవితం బలవకుండా కాపాడాడు బాలు అన్నది మాత్రం ఆలోచించదు, డబ్బు గురించే ఆలోచిస్తూ ఉంటుంది.